Summer special cotton sarees వందల్లో varieties, regular wear, party wear, batik designs, kalamkaris, Pochampally, ikat designs, ఇలా ఎన్నో వెరైటీస్ తో మీ అందరి ముందుకైతే వచ్చేసాను.
ఆగండి సుల్తానా గారు, మీరు చెప్పే కలెక్షన్ అంతా నేను ఓపెన్ చేయడానికి రెడీగా పెట్టేశాను ఇక్కడ.
ఓ super madam, collection ఏమొచ్చింది?
సో ఈ రోజు చూడండి, యాక్చువల్ గా లాస్ట్ వీడియోలో మనం చూపించాం కదా సమ్మర్ స్పెషల్ టెన్ పట్టి అన్నమాట. సో ఇందులో మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి. అలానే batik designs and shibori designs అండి. చాలా మంది హ్యాండ్లూమ్ లో వీవింగ్ స్టైల్ అడుగుతూ ఉన్నారన్నమాట, ప్రీమియం క్వాలిటీ. సో ఆ కలెక్షన్ కూడా మనం రెడీ చేసేసాం.
అయిపోయినాయా మేడం?
ఇంకెక్కడండి, అసలు మీరు టూనే చూసేసి ఇంకా అయిపోయినాయి అంటారు ఏంటండి? సో కస్టమర్స్ అందరూ రిపీట్ ఆర్డర్స్ పెట్టారు మన దగ్గర. మల్ కాటన్ లో కలంకారీ డిజైన్స్ అండి. అసలు డిజైనింగ్ అయితే చూసారా ఎంత బాగున్నాయో. ఇందులో different different patterns, different different collections మన దగ్గర ఎన్ని ఉన్నాయో అసలు కౌంట్లెస్ అని చెప్పాలి. అలానే షిబోరి డిజైన్స్, బాందిని డిజైన్స్ ఇలాగా ఎన్ని ఉన్నాయనుకున్నారు చూసారా. ఇక్కత్ డిజైన్స్ ఇక్కత్ లో ఉన్నాయి, పోచంపల్లిలో ఉన్నాయి, కలంకారీలో ఉన్నాయి. బ్రష్ పెయింటింగ్ అయితే రిపీట్ ఆర్డర్స్ వచ్చేసాయి. అలాంటి బ్రష్ పెయింటింగ్ కూడా మన దగ్గర ఇప్పుడు చాలా వచ్చేసాయి.